ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ రఘురామకృష్ణరాజు కి టికెట్ రాదని ఎప్పుడు ఆయన జాగ్రత్త పడాలి అమిత్ షా ఇంటికి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ పవన్ కళ్యాణ్ అమిత్ షా గారిని కలవడానికి వెళ్ళారు వెంట రఘురామకృష్ణరాజు కూడా వెళ్ళారు లోపలికి రఘురామకృష్ణ రా అనేది గేట్ పెట్టి నిలబెట్టినారు బల్ వెలిగితే వెళ్ళగాలప్పుడే అప్పుడే బల్బు వెలగాల వెళ్ళగలేదు బీజేపీకి నువ్వు ఇష్టం లేదు అంతే అమిత్ షా గారింటికి వెళ్తుంటే నీకు అంత పోటుగాడు అయితే నీకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అమిత్ షా ఇంటికి వెళ్ళినప్పుడు ఈయన గేట్ బయట ఎందుకు నిలబెట్టారు ఈయనని ఈనే కలిపినాడు కదా మధ్యవర్తి ఇననే కదా పెళ్ళి ఇన్న చేసినాడు కదా పెళ్ళి పెద్ద అయితే మరి లోపల రానివ్వాలి కదా ఆయన కూడా ఆయన ఫస్ట్ తీసుకువచ్చి ఆయన అమ్మట వీళ్ళిద్దరు పోవాలి కదా మనం చెప్పుకున్న డబ్బా వేరు అక్కడ పరిస్థితి వేరు మరో బీజేపీ నుంచి పోటీ అవకాశం జరుగుతా ఉంది అక్కడ వ్యతిరేకత తీసుకురావాలని అక్కడ నిరసన గండాలు కూడా ఇప్పిస్తున్నారు వర్మ శ్రీనివాస వర్మకి వ్యతిరేకంగా చూద్దాం ఏం జరుగుతుందో నుంచి అవకాశం ఒకసారి బీజేపీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తుంది ఆ ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు మళ్ళీ ఈ వాళ్ళకు ఉన్న పెద్ద పెద్ద రాష్ట్రాల మీద వాళ్ళు దృష్టి పెడతారు గెలవని సీట్లు దానికి పేచి పంచాయతీలు తీర్చడానికి వాళ్ళకి అంత సమయం లేదు నర్సాపురం నుంచి నర్సాపురం నుంచి కూడా ఇచ్చిన తర్వాత టీడీపీ పోటీ చేసిన ఇవ్వచ్చు ఏలూరో రాజమండ్రో ఎక్కడో రాజమండ్రి అంటే ఇవ్వచ్చు కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతులు ఆడుకొని పట్టుకుంటారంటారా ఎవరెవరి పట్టుకుంటారు ఎవరి ఎవరు పట్టుకున్నా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే కదా పోతే సార్ అదే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన అనుకూల వ్యక్తులకి టికెట్లు వచ్చాయని చెప్పేసి అయితే ఈ పొత్తు జనసేన బీజేపీ తెలుగుదేశం పొత్తు ఓకే అవ్వడానికి విశేష కృషి చేసినటువంటి రఘరాం కృష్ణరాజు గారికి అంటే నేషనల్ లెవెల్లో చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ అని చెప్పేసి అని నిన్నటి వరకు పెద్ద ఎత్తున వారి మీద చెప్పుకురావడం జరిగింది వారికి నరసాపురం నర్సాపురం టికెట్ ఏదైతే రాలేదో దీన్ని ఎలా చూడాలంటారు వారు చేసినటువంటి విమర్శ ఏంటంటే ఈ నాకు టికెట్ అయిపోయించలేకపోయాడు చంద్రబాబు నాయుడు ఇంకా రేపు కేంద్రం నుంచి ఏం నిధులు సాధించగలుగుతాడు ఏ విధంగా పోలవరం పూర్తి చేయగలుగుతాడు స్పెషల్ స్టేటస్ తీ తీసుకురాగలుగుతాడు అని చెప్పేసి వారు విమర్శించారు ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతలనే బీజేపీ పార్టీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే నడుచుకుంటామని బీజేపీ అని చెప్పేసి వారు విమర్శించారు బీజేపీ ఈ కూటమిలో కలిస్తే పది సీట్లు ఎక్కువ వస్తాయి వైసీపీకి అనేది ముందటి నుంచి మనం విశ్లేషణ చెప్తూనే వచ్చినాం ప్రత్యేక హోదా ఉన్నత ఇవ్వలేదని విభజన హామీలు నిర్వహించలేదని ఆగ్రహం కానీ లేకపోతే మైనారిటీ ఓటు కానీ ఇంకో పది సీట్లు ఎక్కువ రావడానికి దోహదపడుతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు అయినా కానీ మీరు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు తర్వాత ఎన్నికల తర్వాత జైలుకి పోతే ఒక రక్షణ కవచం శరణు శరణు అని పాదాల చుట్టూ తిరగడానికి ఒక అవకాశం కోసం పొత్తు పెట్టుకున్నారు తప్ప మీరు పొత్తు పెట్టుకుంటున్నారని భారతీయ జనతా పార్టీతో అంటేనే మీరు ఓటమిని అంగీకరించినట్టు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అంటే పది సీట్లు పన్నెండు సీట్లు కోల్పోతున్నట్టు లెక్క అయినా కానీ పొత్తు పెట్టుకుంటున్నారంటే ఏంటి మీరు ఓటు మీకు ఖరారు అయిపోయింది తర్వాత మేము కేసు నుంచి తప్పించుకోవడం కోసం పొద్దుపెట్టుకున్నారు అది ఏ రఘురామకృష్ణరాజు ఏ పవన్ కళ్యాణ్ వల్ల కాదు అది నలభై సంవత్సరాల నుంచి టీడీపీ జనసేన మేక్ అండ్ బ్రేక్ అరేంజ్మెంట్ ఉన్నాయి కలవటం విడిపోవడం కలవటం విడిపోవడం జరిగింది నాయుడు చూసినారు ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉంటే ఏ సుజనా చౌదరి సీఎం రమేష్ చూస్తారు లేకపోతే పురేంద్రేశ్వర చూస్తుంది పవన్ కళ్యాణ్ ఏం అవసరం లేదు వాళ్ళకి వీళ్ళు దేహి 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 అని వెంటబడి అది కూడా మేము గెలిస్తే మా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ కోటాలో ఒక పదవి వస్తుందని ఆశపడ్డారు కానీ భారతీయ జనతా పార్టీ పోటీ చేసే ఆరు ఎంపీ నియోజకవర్గాలలో పది అసెంబ్లీ నియోజకవర్గాలలో మొత్తం పదహారు చోట్ల డిపాజిట్ కూడా రాదు ఇది రాసి పెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో తెలుగు చంద్రబాబు నాయుడు ఎంతటి దగులుబాజీ రాజకీయాలు చేస్తాడో ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు ఆయన మాట్లాడే ప్రతిదీ పచ్చి అబద్ధము నయవంచన నమ్మక ద్రోహము బూటకము అది పదే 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 రుజువైంది ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తే హేళన చేస్తున్నాడు ఆయన అవహేళన చేస్తున్నాడు అదే టిప్పర్ డ్రైవర్ గెలిచిన తర్వాత తోడగొట్టి మీ సందిప్పి చెప్పి చూపిస్తాడు పవన్ కళ్యాణ్ టిఫరే వాళ్ళు పోటీ చేయకూడదా అంటే కోట్లు కోట్లు ఉన్న మీ కులం వాళ్ళే పోటీ చేయాలనా వ్యాపారస్తులు నీకు ముప్పై కోట్లు నలభై కోట్లు వంద కోట్లు ఇచ్చి టికెట్లు కొనుక్కోవాలా సామాన్య సామాన్య పౌరుడికి టికెట్ ఇస్తే నువ్వు ఓర్వలేవా అంతా హేళన చేస్తున్నావా ఎన్నికలు అయిపోయిందిరా చూడండి